దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగును గాక. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో YESAYYA MINISTRIES జూమ్ మీటింగ్లో ఉన్న దేవుని బిడ్డలందరికీ హృదయపూర్వక వందనాలు. హారతి సిస్టరు ప్రభు పిలుపునందుకొని ప్రభు సన్నిధిలో చేరి ఉండగా వారి కుటుంబాన్ని దేవుడే ఓదార్చి ఆదరించి ధైర్యపరచును గాక. జయప్రభ బ్రదర్ను, కుమారులను, వారి కుటుంబాలను దేవుడు ఆదరించును గాక. శ్రీదేవిని, తన కుటుంబాన్ని సేవలో సహకరించి పనిచేస్తున్న ప్రతి బిడ్డను కూడా దేవుడు దీవించును గాక. దేవుని బిడ్డలారా, మనము ప్రపంచమంతా కూడా యేసు ప్రభు జన్మాన్ని గురించి తలంచుతూ సంతోషంగా సమయాన్ని గడుపుతున్న దినాల్లో మనం ఉంటున్నాం. అయితే ఈ 2024వ సంవత్సరం అంతా కూడా మనం ఒక అంశాన్ని ధ్యానిస్తూ వచ్చాం. దేవుని దృష్టిలోను మానవుల దృష్టిలోను దయనుంది మంచివారమని అనిపించుకునే సంవత్సరం దేవుడు ఈ సంవత్సరంగా మనకిచ్చాడు. గనుక దేవుని బిడ్డలమైన మనము ఈ సంవత్సరం ధ్యానించుకోవడానికి దేవుడిచ్చిన అంశాన్ని సంవత్సరం అంతా ధ్యానిస్తూ వచ్చాం. దేవుని దృష్టిలోను మానవుల దృష్టిలోను ఏ విధమైన సాక్ష్యాన్ని కలిగి ఉన్నాము, ఆ సాక్ష్యాన్ని బట్టి మనం కలిగే పేరు ఉంటుంది. మన క్రియలను బట్టి, మన సాక్ష్యాన్ని బట్టి మనకు ఆ పేరు దొరుకుద్ది. మంచివారం అని అనిపించుకోవడం మన క్రియల మీద ఆధారపడి ఉంటుంది, దేవుని కృప మీద ఆధారపడి ఉంటుంది. కనుక దేవుని బిడ్డలారా, దేవుని దృష్టిలో మానవుల దృష్టిలో దయనుంది మంచి వారం అని అనిపించుకోవడానికి తగిన సాక్ష్యమును గురించి ఒక్కొక్క వారం ఒక్కొక్కరి సాక్ష్యాన్ని మనం ధ్యానించాం. క్రిస్మస్ సందర్భంగా మరియా యోసేపులు వారి ప్రవర్తన ఎలాంటిది, వారి జీవితం ఎలాంటిది అనే విషయాన్ని ధ్యానించుకున్నాం. సుమెయోను గురించి, అన్నా ప్రవక్తి గురించి దేవుడు ఇచ్చిన ఆలోచనలు మీతో పంచుకున్నాను. ఈరోజు గొల్లల గురించి నేను చెప్పాలని ప్రేరేపింపబడుతున్నాను. దేవుని బిడ్డలారా, ఒక ఈ లోకరీతిగా ఒక రికార్డెడ్ ఎవరైనా సాధిస్తే గిన్నీస్ రికార్డులో ఎక్కుతుంది. ఆ గిన్నీస్ రికార్డులో ఎక్కడానికి ఎంతో ప్రయాసపడుతూ ఉంటారు. మరి గిన్నీస్ రికార్డులో ఎక్కడానికి ఏదైనా ఒకటి సాధించాలి అని కఠోరమైన దీక్ష చేసి ఆ రంగంలో ఏది అయితే వాళ్ళు పోటీ చేస్తుండ్రో ఆ రంగంలో నైపుణ్యతను సంపాదించి వారి పేర్లు గిన్నీస్ రికార్డులో రావాలని తాపత్రయపడుతూ ఉంటారు. కానీ దేవుని బిడ్డలారా, ఏకంగా సర్వోత్తమమైన గ్రంథం, పరిశుద్ధ గ్రంథము, జీవముగల దేవుని గ్రంథము, దేవుని మాటలు పొందుపరచబడి ఉన్న ఈ జీవవాక్యాన్ని ఇందులో పేరు రావడం, ఇందులో ప్రవర్తన గురించి రాయడం, ఇందులో వారి జీవితాల గురించి రాయడం ఎంత సంతోషాన్ని కలిగిస్తుంది. ఎవరిదైనా ఒకరిది పేపర్లో ఇంత చిన్న ఫోటో వస్తే 10th class pass అయినట్టు మెరిట్లో పాస్ అయ్యి స్టేట్ ర్యాంకులు సంపాదిస్తే వాళ్ళ ఫోటోలు వేస్తారు. నా పేరు ఫోటోలో, నా పేరు, నా ఫోటో న్యూస్ పేపర్లో వచ్చింది తెలుసా అని పేపర్ పట్టుకొని తిరుగుతారు. పేపర్ను దాచిపెట్టుకుంటూ ఉంటారు. దేవుని బిడ్డలారా, గొల్లల పేర్లు పరిశుద్ధ గ్రంథంలో రాయడం ఏంటి? గొల్లలు గొర్రెల కాపర్లు పెద్ద ఆఫీస్కు తయారైనట్టు సూటు బూటేసుకొని, ఇస్త్రీ నలగని బట్టలు వేసుకొని టిప్ టాప్గా తయారైపోయే డ్యూటీలు ఏం కావు వాళ్ళవి. ఉన్న పాలంగా గొర్రెలను కాస్తూ ఎక్కడ పచ్చిక కనపడితే అక్కడికి తీసుకొని వెళ్ళి మేపుతూ ఉంటారు. సరే, గొర్రెల కంటే అలవాటే ఎండకెండి వర్షానికి దడవడం. కానీ ఆ గొర్రెలను కాసే వ్యక్తులు కూడా వర్షం పడ్డప్పుడు ఏదో చెట్టు నీడకుంటారు కానీ ఇంట్లో ఉన్నట్టయితే కాదు కదా. ఏ సౌకర్యాలు ఉండయి. ఎండకి ఎండాల్సిందే, వర్షానికి దడవాల్సిందే, గొర్రెలను మేపుకోవాల్సిందే. వాటి ద్వారానే వాళ్ళ పోషణ కూడా ఉంటుంది.
గొర్రెల కాపర్ల వేష, భాష, ఆహారపు అలవాట్లు అన్నీ వేరుగానే ఉంటాయి. అలాంటి గొర్రెల కాపర్ల గురించి రాయడం ఏంటి? దేవుని బిడ్డ, యేసుప్రభు లోకరక్షకునిగా ఈ లోకంలో అవతరించిన తర్వాత ఆ దేశంలో కొందరు గొర్రెల కాపర్లు పొలములో ఉండి రాత్రి వేళ తమ మందను కాచుకొని చుండేది. ప్రభు దూత వారి యొద్దకు వచ్చి నిలిచి మొట్టమొదటి లోకరక్షకుడు జన్మించిన సందేశాన్ని, ఆ వార్తను తెలిపింది గొల్లలకే. ఎవరు తెలిపారు? దేవదూత తెలిపింది. దేవదూతలు అతి సామాన్యమైన మనుషుల దగ్గరకు వస్తారా? వస్తారండి. ఎంతో దీనాతి దీనము ఓ యేసయ్య, నీ జననమెంత దయనీయము, తలచుకుంటే నా గుండె తడబడి నలిగి కరిగి నీరగుచున్నది. చక్కని పాట. ఎంత దీనాతి దీనము ఓ యేసయ్యా, ఎంత దయనీయము నీ జననము, తలుచుకుంటే నా గుండె తడబడి నలిగి కరిగి నీరగుచున్నది. దేవుని బిడ్డారా, దీనాతి దీనమైనటువంటి జననం యేసు ప్రభుది. సత్రంలో వారికి స్థలం దొరకలే. పశువుల పాకలో, పశువుల తొట్టిలో పరుండబెట్టబడి ఉన్నాడు లోక రక్షకుడు. సర్వలోకాన్ని పరిపాలించే రాబోతున్న రారాజు ఈ లోకంలో పరలోక వైభవాన్ని విడిచిపెట్టి దీనునిగా, నరావతారిగా, రిక్తునిగా జన్మించాడు. అయితే ఆయనకు మెటర్నిటీ హాస్పిటళ్ళు, డెలివరీ అయితే రాజమర్యాదలు అవన్నీ ఏమీ లేవు. పశువుల తొట్టిలో పొత్తిగుడ్డలతో చుట్టి పరుండబెట్టబడి ఉన్నాడు. ఎవరి కొరకు అంత దీనమైన స్థితిలో వచ్చాడు ప్రభు? నశించిపోతున్న మానవులను రక్షించడానికే, అందులో నిన్ను నన్ను రక్షించడానికి. ఆ లోకరక్షకుని వార్త ఫస్ట్ తెలుసుకున్నది, తెలిపింది గొల్లలకే. ఎవరు తెలిపారు? దేవదూతలు తెలిపారు. ఆ దూత వచ్చి చెప్తుంది గొల్లలతో.
భయపడకండి, ప్రజలందరికీ కలగబోయే మహా సంతోషకరమైన సువర్తమానం నేను మీకు తెలియజేస్తున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు. దేవుని బిడ్డ, రక్షకుడు ఉదయించిండనే సంగతి ఫస్ట్ తెలిసింది గొల్లలకు. సరే, దూతలేమో గాన ప్రతిగానాలు చేస్తూ ఉన్నాయి. సర్వోన్నతమైన స్థలములో దేవునికి మహిమ, ఆయనకి ఇష్టలైన మనుషులకు భూమి మీద సమాధానం అని. ఎప్పుడైతే దూత వచ్చి గొర్రెల కాపర్లకు చెప్పిందో వెంటనే స్పందన వారిలో కలిగింది. వాళ్ళు మాట్లాడుతున్న మాట ఏంటో తెలుసా అండి? 15వ వచనం, జరిగిన ఈ కార్యమును ప్రభు మనకు తెలియజేయించున్నాడు, మనం బెత్లెహేం వరకు వెళ్ళి చూద్దాం రండి అని ఒకరితో ఒకడు చెప్పుకొని త్వరగా వెళ్ళి మరియను యోసేపును తొట్టిలో పండుకొని ఉన్న శిశువును చూచిరి. జరిగిన ఈ సంగతి దేవుడు మనకు తెలియజేయించున్నాడు. దేవుని బిడ్డ, ఆ ప్లేస్లో మనల్ని పెట్టుకొని ఆలోచన చేస్తే రాత్రి వేళ తెలిసిన వార్త కొరకు పరిగెత్తేవారు ఎంతమంది అంటారు? ఎంతమంది ఉన్నారంటారు? ఆ తెల్లవారినాక పోవచ్చులే, ఈ రాత్రి ఏం పోతారు, ఈ రాత్రి పోయినా ఎక్కడ ఉంటారు, చీకటితో లేచిపోవచ్చులే కాసేపు పడుకొని. దేవుని బిడ్డలారా, గొల్లలు లోకరక్షకుడైన యేసు ప్రభు జన్మించిందని తెలియగానే రాత్రికి రాత్రి బయలుదేరి వెళ్ళారండి చూడ్డానికి. బెత్లెహేం వరకు వెళ్ళి చూతం రండని ఒకనితో ఒకడు చెప్పుకొని త్వరగా వెళ్ళి మరియను యోసేపును తొట్టిలో పండుకొని ఉన్న శిశువును చూచిరి. ఈ గొర్రెల కాపర్లకేమన్నా వెర్రా? చూస్తున్న మనుషులు అనుకుని ఉండొచ్చు, ఇంత రాత్రి రక్షకుడు పుట్టిండని వీళ్ళు రావడం ఏంటి? అయినా ఆయన రాజైతే, రక్షకుడైతే ఇంత దీనమైన స్థితిలో జన్మిస్తాడా? రాజు అంటే రాజగృహంలో పుట్టాల. మానవ తెలివితేటలతో మాట్లాడతాం మనం. దేవుని బిడ్డారా, కొన్నిసార్లు అమాయకులైన ప్రజలు, విద్య లేని ప్రజలు నమ్మినంతగా అన్ని విధాలుగా టెక్నాలజీ తెలిసిన తెలివి కలిగిన వారు నమ్మకపోవచ్చు.
సైంటిఫిక్ ఆధారాలేంటి, రుజువులేంటి? గూగుల్ సెర్చ్ చేసి ఎక్కడ పుట్టిండు, ఎట్లా పోవాలా, ఎంత టైం పడుతుంది, డిస్టెన్స్ ఎంత, మన సొంత జ్ఞానాన్ని అంతా జోడించుకున్నాకనే పోతాం మనం. గొర్రెల కాపర్లు అట్లా కాదు, దేవదూతలు వచ్చి మనకు చెప్పిండ్రా, అయితే మనం వెళ్ళి చూద్దాం. ఒకరితో ఒకటి చెప్పుకుండట, ఒకరితో ఒకటి చెప్పుకోవాలి తెలుసా అండి. ఒకరి కొరకు ఒకరు ప్రార్థన చేసుకోవాలా, ఒకరితో ఒకరు చెప్పుకోవాలా, ఒకరికొకరు సహాయం చేయాలా, ఒకరి భారాలు ఒకరు భరించాలా. బైబిల్లో ఉంది ఒకనికొకడు ఒకనికొకడు, ఎవరికి వారే కాదు, ఒకనికొకడు. కనిపెట్టుకొని ఉండండి. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, గొర్రెల కాపర్లు లోక రక్షకుడైన యేసు ప్రభు జన్మించగానే వెళ్ళి చూశారు. చూడడమే కాదు, వారు చూసి ఈ శిశువుని గురించి తమతో చెప్పబడిన మాటలు ప్రచురము చేసిరి. వారికి చెప్పబడ్డ మాటలను వారు ప్రచురపరిచారు. దేవుని బిడ్డ, సాక్ష్యం ఏంటి మనది? ప్రభువుని గురించి ప్రచురపరిచే వ్యక్తులు, ప్రభు కొరకు పాట పాడే వ్యక్తులు, ప్రభు నామాన్ని బట్టి సహాయం చేసే వ్యక్తులు, ప్రభు పనుల కొరకు నెంబర్ 1 ముందుంటారు. వాళ్ళు చెప్పుకుంటున్నారా మన గురించి? వాళ్ళు చెప్పుకునేది వాళ్ళు చెప్పుకునేలే. మనం ఎంత గ్రేట్ అయితే, మనం ఎంత గొప్పలమైతే దేవుడు మనకు చెప్పిపియ్యాలా? అట్లాంటి అక్షయమే లేదండి గొర్రెల కాపర్లకు. బహుశా జరిగింది తెలియగానే వాళ్ళు బయలుదేరిపోతుంటే వీళ్ళకి ఏమన్నా పిచ్చి పట్టిందా, వెర్రా, ఇంత రాత్రి లేచిపోవడం ఏంటి? కానీ గొర్రెల కాపర్లు విద్య లేని పామర్లైన దేవుని యందు ఉన్నది ఉన్నట్టుగా మాటలు నమ్మారు. మీరు యోహాను సువార్త 12వ అధ్యాయంలో చూస్తే సామాన్య ప్రజలే అనేకులు ప్రభువుని వెంబడించారట. సామాన్య ప్రజల గురించి దేవుని వాక్యము ఏమని చెప్తుందండి? యాకోబు పత్రికలో, ఈ లోకమందు దరిద్రులైన వారు విశ్వాసమందు భాగ్యవంతులు, దేవుడు ఏర్పాటు చేసే పట్టణానికి వారసులు వాళ్ళు.
మనం అనుకుంటాం ఏమనంటే, మా అంత ధనవంతులు లేరు, మా అంత తెలివిగల్లో లేరు, మాలాంటి బట్టలు వేసేటోళ్ళు లేరు. చాలా సంవత్సరాల క్రితం ఒక చీర నేను కట్టుకున్నా. ఇంకొక సహోదరి ఆ చీర చూసి, ఇట్లాంటి చీర నాకు కూడా ఉంది అని, నువ్వు కొనుక్కున్నావని తెలిస్తే నేను కొనుక్కోకపోదును అంటుంది. అరే ఏమైతుంది అబ్బా, నువ్వు కొనుక్కున్నావని తెలిస్తే నేను కొనుక్కోపోదును అంటే నేను సంథింగ్ స్పెషల్ను, నువ్వు కట్టిన లాంటిదే నేను కడతా అనుకున్నావా? అబ్బా ఎంత చిన్న వాటికి పోల్చుకుంటారండి. వందనం చెప్పాలనే దానికి వాళ్ళు చెప్తారా, నేను చెప్పాలనా? మెల్లగా చూడనట్టు చేసి, నేను కొంచెం వేరే జాతలో ఉన్నా, కొంచెం బిజీగా ఉన్నా. దేవుని బిడ్డ నీ అంతరంగం లోపల చూస్తాడు. ఆల్ నైట్కి రాలేదు ఏంటంటే పిల్లలు తొందర చేసిండ్రు, కొంచెం బాగలేదు. దేవుని బిడ్డ ఈజీగా ఎదుటి వారిని నొప్పింపకుండే మాటలు అబద్ధాలైనా మాట్లాడేస్తారు కదా. అతి సామాన్య ప్రజలైన గొల్లలు, గొర్రెల కాపర్లు. జరిగిన సంగతి ప్రభువు మనకు తెలియజేయించిండు, గనులైన వారికి తెలుపబడలేదు, మనకు తెలుపబడ్డది కనుక మనం పోదాం చూద్దాం. వారు త్వరగా వెళ్ళి ప్రభువుని చూశారు. వారు చూచి ఆ శిశువుని గురించి తమతో చెప్పబడిన మాటలు ప్రచురం చేశారు. గొర్రెల కాపర్లు తమతో చెప్పిన సంగతులను గురించి విన్నవారందరూ మిక్కిలి ఆశ్చర్యపడేది. అయితే మరియా ఆ మాటలన్నీ తన హృదయంలో తలపోసుకొనొచ్చు భద్రము చేసుకొనెను. అంతటా ఆ గొర్రెల కాపర్లు తమతో చెప్పబడినట్టుగా తాము విన్నవాటిని కన్నవాటిని గురించి దేవుని మహిమపరచుచు స్తోత్రము చేయుచు తిరిగి వెళ్ళిరి. దేవుని బిడ్డ, దేవుని నీకు చెప్పిన మాటను ప్రచురపరిచే వ్యక్తిగా ఉన్నావా? లోకరక్షకుని గురించి ప్రచురం చేసే వ్యక్తులుగా ఉన్నామా? కన్నవాటిని గురించి విన్నవాటిని గురించి ప్రచురపరిచే వారంగా ఉన్నామా? దేవుణ్ణి స్తుతిస్తూ తిరిగి వెళ్ళే వారంగా ఉన్నామా? గొర్రెల కాపర్లు ఇవన్నీ చేశారండి. కన్నవాటిని, చూసిన వాటిని, విన్న వాటిని అన్నీ చెప్పిండ్రు. దేవుని నామానికి స్తోత్రం చెప్తూ, దేవుణ్ణి ప్రచురపరుస్తూ, ప్రకటిస్తూ వారు వెళ్ళారు. దేవుని బిడ్డ, దేవుని బిడ్డగా దేవుని కొరకు సాక్షిగా జీవిస్తున్నామా? గొర్రెల కాపర్ల గురించి బైబిల్లో రాయబడ్డం ఏంటండి? అలాంటప్పుడు వాళ్ళని చూసి మనం ఎన్ని నేర్చుకోవాలా? ఎన్ని మేలు దేవుడు చేసినా అన్నీ మర్చిపోయి నాకు సిగ్గయిద్దని, నాకు చెప్పనికి రాదని, ఏముందిలే అని, ఇవన్నీ కాదండి. ఒక అధికారిని ఏదైనా మేలు చేస్తే ఎంత పొగుడుతారు? ఏసయ్యను పొగిడే విషయం, ఏసయ్యను స్తుతించే విషయం, ఘనపరిచే విషయం. విద్య లేని పామరులైన గొర్రెల కాపర్లు ముందున్నారు. ఏసయ్యను స్తుతించే విషయం, ఏసయ్య గురించి చెప్పే విషయం, కన్నవాటిని గురించి విన్నవాటిని గురించి సాక్ష్యం ఇచ్చే విషయం ముందుండాలండి. అదొక చిన్న విషయం అనుకుంటున్నావా? ఏం పర్వాలేదు, చిన్న విషయాలైనా. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, వారెంత మంచి సాక్ష్యాన్ని కలిగి ఉన్నారో చూడండి. ప్రభువును ప్రకటించేవారు ప్రభువు కార్యాల కొరకు డిలే చేసే వ్యక్తులు కాదు, తెలియగానే బయలుదేరి వెళ్తున్నారు అంతే. గనక ప్రభువుని గురించి ప్రచురించే వారంగా, నాకైతే అంత నాలెడ్జ్ లేదు, కానీ ఒక దైవజనుడు చెప్తుంటే విన్నా. గొర్రెల కాపర్లు చూసినప్పుడు ఎక్కడున్నాడండి శిశువు? యేసు ప్రభు. త్వరగా వెళ్ళి మరియను యోసేపును తొట్టిలో పండుకొని ఉన్న శిశువును చూచాను. తొట్టిలో పండుకున్న శిశువును చూసినారు గొర్రెల కాపర్లు. కానీ జ్ఞానులు వచ్చేసరికి ఎక్కడున్నారో తెలుసా అండి? మత్తయి సువార్త 2వ అధ్యాయంలో 9వ వచనం నుండి చదువుతున్నా. వారు రాజు మాట విని బయలుదేరిపోవచుండగా, ఇదిగో తూర్పు దేశంలో వారు చూచిన నక్షత్రము ఆ శిశువు ఉండిన చోటికి మీదుగా వచ్చి నిలుచు వరకు వారికి ముందుగా నడిచాను. వారు ఆ నక్షత్రమును చూచి అత్యానంద భరితులై ఇంటిలోనికి వచ్చి, ఇల్లు ఎక్కడిదండి? యోసేపుకు మరియకి ఇల్లు ఎక్కడిది? వారు జనసంఖ్యలో లెక్క రాయబడ్డానికి వచ్చారు.
వచ్చిన వారికి మరియమ్మకు ప్రసవ వేదన కలగగానే డెలివరీ కొరకు ఒక రూమ్ లేకపోయింది. కనీసం డెలివరీ పెయిన్స్ తోటి బాధపడుతుంటే చూసిన వారైనా కనికరిస్తారు. కానీ కన్యమరియను సత్రంలో స్థలం లేక పశువుల పాకలో చూపిస్తే, ఆ పశువుల తొట్టిలో యేసయ్యను పండుకోబెడితే, లోకరక్షకుడైన నా ప్రభువు ఈ పశువులు నీళ్ళు తాగే తొట్టిలో నా పండుకునేదని గొర్రెల కాపర్లంట తీసుకుపోయి ఇంట్లో పెట్టారంట. అమ్మో, ఈ రెండు మాటలు చదివినప్పుడు నేను చెప్పిన విషయము మత్తయి సువార్త 2వ అధ్యాయం 9వ వచనము, అంటే ఇంటిలోనికి వచ్చి 10వ వచనంలో ఉంది. అంతకుముందు గొర్రెల కాపర్లు వెళ్ళినప్పుడేమో తొట్టిలో పండుకొని ఉన్న శిశువుని చూశారు. అంటే తొట్టిలో ఉన్న శిశువుని తీసుకుపోయి ఇంట్లో పెట్టింది ఫస్ట్ చూసిన గొర్రెల కాపర్లేనట. నా ప్రభువా, నీవిక్కన్నా నాయన, నువ్వు లోకరక్షకునివి కదయ్యా, నీకు స్థలం లేదా అని గొర్రెల కాపర్లు ప్రభువుని తీసుకెళ్ళి ఇంటిలో పెట్టారు. అందుకే జ్ఞానులు వచ్చినప్పుడు వారు ఇంట్లో ఉన్నారు అనే మాట రాయబడింది. అత్యానంద భరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి, గొర్రెల కాపర్లేమో చూసినప్పుడు తొట్టిలో పండుకున్న శిశువును, జ్ఞానులు చూసినప్పుడేమో ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను శిశువును చూచారు, కానుకలు అర్పించారు, బంగారం వెండి, బంగారము సాంబ్రాణి బోలం. దేవుని స్తోత్రం. దేవుని బిడ్డలారా, ప్రభు నామమున చేసే ప్రతి చిన్న విషయం రికార్డులో రాయబడి ఉంటుందండి. గొర్రెల కాపర్ల గురించి, గొప్ప గొప్ప వ్యక్తుల గురించి చెప్పుకునేవారు ఉంటారు, కానీ సైంటిస్టుల గురించి, హైలీ క్వాలిఫైడ్ పీపుల్ గురించి, డాక్టరేట్ చేసిన వాళ్ళ గురించి చెప్పుకుంటారు, కానీ అతి సామాన్యమైన విద్యావంత గురించి ఎవరు చెప్పుకుంటారు? కానీ లోకరక్షకుడైన యేసు ప్రభువుని గురించి గొర్రెల కాపర్లు ప్రచురపరుస్తూ వారు తిరిగి వెళ్ళారంట స్తుతి చెల్లిస్తూ. కనుక దేవుని బిడ్డ, ఈరోజు గొర్రెల కాపర్ల యొక్క సాక్ష్యం మనకెంతో ఆదర్శప్రాయం, మార్గదర్శకం. యేసయ్యను గురించి ఇంత వింటున్నాం కదా, ఎంతవరకు ఆయన జీవితాన్ని సమర్పించుకోగలుగుతున్నాం? ఎంతవరకు ప్రభు మాటకు లోబడగలుగుతున్నాం?
ప్రభు వాక్యానుసారంగా జీవించాలి మనం. క్రైస్తవులకు ప్రామాణిక గ్రంథము దేవుని వాక్యం. దేవుని బిడ్డ, వాక్యమే నీవై ఉండాల. ఆయన వాక్యం నెరవేర్చు బలశూరులారా అని రాయబడింది కదా. కనుక వాక్యాన్ని నెరవేర్చే బిడ్డలంగా ఉండడానికి దేవుడు తన కృపను మెండుగా మనందరికీ దయచేయనుగాక, ఆయన సాక్షులుగా జీవింపజేయనుగాక. ఆమేన్. ఒక వాగ్దాన వాక్యం చదువుతానండి. కీర్తనల గ్రంథము 128వ కీర్తనలో, యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచు వారందరూ ధన్యులు. ఈ దినము ధన్యకరమైన జీవితం కలిగిన అతి సామాన్యమైన గొల్లల గురించి ధ్యానించుకున్నాం. దేవుడు ఆయన త్రోవలో నడిచే దేవుని బిడ్డలను, ఆయన యందు భయభక్తులు కలిగి ఉన్న దేవుని బిడ్డలను ధన్యులుగా చేసే దేవుడు. దేవుడు మనందరినీ దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం నాయన ప్రభువా, పరిశుద్ధ ప్రేమ స్వరూపి, మీ పరిశుద్ధ పాదాలకు స్తుతులు, స్తోత్రాలు, వందనాలు. ఈ సమయంలో నాయన YESAYYA MINISTRIES జూమ్ మీటింగ్లో ఉన్న దేవుని బిడ్డలందరినీ మీరు దీవించండి నాయన. క్రిస్మస్ శుభ సమయంలో అతి సామాన్యమైన పనులు చేసుకునే గొర్రెల కాపర్ల గురించి ఎంతో చక్కగా రాయబడింది నాయన. వారు జరిగిన ఈ సంగతి ప్రభు మనకు తెలియజేయించి ఉన్నాడు, మనం వెళ్ళి చూతమని చెప్పి వెళ్ళి చూశారు. తమతో చెప్పమన్న మాటలన్నీ ప్రచురపరిచారు. మార్గ మధ్యంలో అంతా ప్రచురపరుస్తూనే వచ్చారు, స్తోత్రం చేస్తూ వచ్చారు. తమ వంతు కర్తవ్యంగా వాళ్ళు చేసే పనులన్నీ చేశారు. అయ్యా, మేము కూడా మంచి సాక్ష్యాన్ని కలిగి ఉండే విధంగా మా జీవితాన్ని నీకు సమర్పించి మేము వేసే ప్రతి అడుగు కూడా నీకు ఇష్టమైనదిగా వేయడానికి సహాయం చేయమని దేవా, వాక్యం విన్న ప్రతి బిడ్డను దీవించునైనా. దుఃఖంలో ఉన్న ఆరతి సిస్టర్ కుటుంబాన్ని, జయప్రసాద్ బ్రదర్ని, వారి కుటుంబాన్ని మీరు ఓదార్చండి, ఆదరించండి. ప్రభా, వాక్యం విన్న ప్రతి బిడ్డను కరుణించి నీవే నీ మాటల చేత దీవించి ఆశీర్వదించి పంపించమని, నీ రాకడ కొరకు మమ్మల్ని సిద్ధపరచమని మా ప్రభువును ప్రియరక్షకునైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తూ ఉన్నాను కన్న తండ్రి, ఆమేన్. హలో మా తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభు అయిన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ దేవుని నిత్య సమాధానము, సహవాసము, ఆదరణ, కాపుదల ఆయన సన్నిధిలో తల వంచిన బిడ్డలకు, సకల పరిశుద్ధులకు నిత్యము తోడైండి నడిపించును గాక. ఆమేన్.